Hello home makers, welcome to our channel the home maker. నేను మీ రమ్య. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో గులాబ్ జామ్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. గులాబ్ జామ్స్ సాఫ్ట్గా, జ్యూసీగా, ఎన్ని రోజులైనా సిరప్ గడ్డగట్టకుండా అలాగే ఉండేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇలా ఫాలో అయితే కనుక మీకు చాలా సాఫ్ట్గా వస్తాయి గులాబ్ జామ్స్.
గులాబ్ జామ్స్ చేయడానికి ఏమేం కావాలో చూద్దాము. ఎంటీఆర్ వాళ్ళది రెడీ మిక్స్ గులాబ్ జామ్ పొడి ప్యాకెట్ తీసుకోండి. హాఫ్ కేజీ షుగర్ ప్యాకెట్ తీసుకున్నాను. నాలుగైదు యాలకులు తీసుకున్నాను. ఈ మూడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ పిండిని మనం ముద్దలాగా చేసుకుందామండి. నేను ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో కొలిస్తే ఈ ప్యాకెట్ ఒక కప్ అయింది. మిగతా వాటరు, షుగర్ కూడా ఈ కప్పుతోనే కొలుచుకోవాలి మనం. ఇప్పుడు నేను నార్మల్ వాటర్ తీసుకొని పిండిని లైట్ లైట్గా ఫింగర్స్తో కలుపుతూ మిక్స్ చేసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే వాటర్కి బదులు మిల్క్ అయినా యూస్ చేయొచ్చు. మిల్క్ అయితే కాచి చల్లార్చినవి తీసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పైన ఫింగర్స్తోనే ఇలా ప్రెస్ చేయాలండి. లైట్ లైట్గా అన్నం కలుపుకున్నట్టు ఫింగర్స్తోనే లైట్ లైట్గా కలపాలి. చపాతీ ముద్ద కలిపినట్టు బాగా ప్రెషర్ పెట్టి బాగా ప్రెస్ చేయకూడదు. లైట్ లైట్గా ఇలా కలుపుకొని చపాతీ పిండి కన్నా కొంచెం ఎక్కువ పల్చగా చేసుకోవాలి. ఇలా ముద్ద చేసి మూత పెట్టేసి ten to fifteen minutes rest వదిలేయాలండి. ఈలోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. షుగర్ సిరప్ రెడీ అయ్యేలో ఆ టైము సరిపోయిద్దండి రెస్ట్కి. ఒక బౌల్లో రెండు కప్పుల షుగర్ తీసుకోండి, రెండు కప్పుల వాటర్ తీసుకోండి. నాకు ఈ రెండు కప్పుల షుగరు ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ ఉందండి. దీన్ని స్టవ్ మీద పెట్టి కరిగించుకోండి. కొలతలు అర్థమయ్యాయి కదండి. ఒక కప్పు రెడీ మిక్స్కి రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు వాటర్. ఈ షుగర్ సిరప్ స్టవ్ మీద పెట్టేసి షుగర్ కరిగే వరకు కరిగించుకోండి. షుగర్ కరిగితే చాలండి, తీగ పాకం అలాంటివి ఏం రావసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న యాలకులు దంచి వేసుకోండి. ఈ యాలకులు అంతా వాటర్కి పట్టిన తర్వాత మనం వీటిని స్ట్రైన్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత జస్ట్ బబుల్స్ వస్తే చాలండి. రెండు పొంగులు బబుల్స్ వస్తే చాలు. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తే మనం చెక్ చేసుకోవచ్చండి. చెక్ చేసుకుంటే జస్ట్ ఇలా స్టిక్ అవుతుంటుంది.
ఈ షుగర్ సిరప్ రెడీ అయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి, లేదా గీ అయినా తీసుకోవచ్చు.
ఫ్లేమ్ లోలో పెట్టుకోండి. ఆయిల్ ఫిఫ్టీ పర్సెంట్ మోడరేట్గా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని మనం బాల్స్ చేసుకోవాలి. ముందే బాల్స్ చేసి ఉంచుకోకూడదు.
కొంచెం కొంచెం పిండి తీసుకొని అది లై లైట్గా దానికి గీ యాడ్ చేసి రెండు చేతులతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి రౌండ్గా. అప్పుడు మనకి బాల్స్ సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా బాల్స్ ఇలా స్టా సాఫ్ట్గా రౌండ్గా చేసుకోండి. ఇలా కొంచెం పిండి తీసుకొని నెయ్యిలో డిప్ చేసి రెండు చేతులతో ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి రౌండ్ బాల్స్ వచ్చేస్తాయండి. ఏ వాయికి ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ రెడీ చేసుకోండి. అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవద్దు. నేను ఇంతవరకు త్రీ పార్ట్స్గా చేశానండి, త్రీ బ్యాచెస్గా చేశాను. ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడు ఆయిల్ ఫిఫ్టీ పర్సెంట్ హీట్ అయింది. వీటిని ఆయిల్లో డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా ఒకటి ఆయిల్లో వేయగానే అది దానంతట అదే పైకి వచ్చేస్తుందండి. ఒక్కొక్కటి వేయండి, మళ్ళీ ఆయిల్ ఫుల్గా వేయద్దు, గ్యాప్ ఉండాలి. బాండీలో పట్టినన్ని వేయకూడదు బాల్స్, సగమే వేయాలి. ఇలా ఆయిల్లో ఒక్కొక్కటి డిప్ చేస్తూ ఉంటే అవి కలర్ చేంజ్ అవ్వి వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి. మీరు అసలు గెంటెతో కానీ దేనితోనూ కదపద్దు, అసలు కదిపితే అవి మళ్ళీ పగిలిపోతాయి. వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. అవన్నీ పైకి వచ్చిన తర్వాత గెంటెతో చిన్నగా ఆయిల్ని కదుపుతూ ఉంటే అవి కదులుతాయి. అలా అన్ని వైపులా ఫ్రై చేసుకొని బాగా డార్క్ కలర్ రావాలండి. లైట్ కలర్ ఉంటే లోపల ఉడకదు. డా బాగా డార్క్ కలర్ వచ్చిన తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం తీసుకుందాము. పక్కన మీరు దేంట్లో అయితే గులాబ్ జామ్స్ తీసుకోవాలనుకుంటున్నారో అది పెట్టేసుకొని దాంట్లోకి ఫ్రై అయినవి అవినట్టు తీసేసుకోండి. ఇప్పుడు నేను సెకండ్ బ్యాచ్ చేశానండి. ఈ వన్ ఫస్ట్ ఉడుకుతున్నాయి కదా, ఆ ఉడికేలోపు సెకండ్ చేసుకుంటా ఉన్నాను. మనం ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి రౌండ్గా రెండు చేతులతో ప్రెస్ చేసి ఆయిల్లో వేసుకుంటే పగుళ్ళు రాకుండా చాలా బాగా రౌండ్గా వస్తాయండి. నేను వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదండి. ఈ ముద్దని నేను త్రీ బ్యాచెస్గా చేసి త్రీ బ్యాచెస్గా బాల్స్ చేసి త్రీ టైమ్స్ ఫ్రై చేసుకున్నానండి. మీరు కూడా అలాగే చేయండి, అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవద్దు. ఆయిల్ గ్యాప్ ఉండాలి, గ్యాప్ లేకుండా అయితే వేయకూడదు.
ఎప్పుడు ఫ్లేము లోలోనే ఉండాలి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. మనం మనం బయటికి తీసాక కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అండి. ఇది సెకండ్ why అయిపోయింది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయేలోపు నేను మూడో మూడో బ్యాచ్ కూడా బాల్స్ చేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్లో డిప్ చేసేటప్పుడు మళ్ళీ కొంచెం బాల్ లాగా రెండు చేతులతో రౌండ్గా ప్రెస్ చేసి మళ్ళీ ఆయిల్లో డిప్ చేశాను. ఇలా అన్నీ కుక్ అయిపోయి బాగా డార్క్ కలర్ వచ్చాక తీసేసుకోండి ఒక బౌల్లోకి. బాగా వెడల్పాటి బౌల్లోకి తీసుకోవాలండి, ప్లేస్ ఉండాలి. గులాబ్ జాములు పీల్చుకొని షుగర్ సిరప్ పీల్చుకొని పెద్దగా అవుతాయి కదా, సో మనకి బాగా స్పేస్ ఉండాలి. నేను ఇలా వెడల్పాటి దాంట్లోకి గులాబ్ జామ్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని గులాబ్ జాముల్లోకి మిక్స్ చేసేయండి. అంతే అండి, మన గులాబ్ జాములు రెడీ. మీరు ముందే ఈ షుగర్ సిరప్ స్ట్రైన్ చేసుకొని డైరెక్ట్గా ఈ బాల్స్ని దాంట్లో వేసేయచ్చు, ఎలా అయినా చేయొచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఒక one and half hour two hours తర్వాత షుగర్ సిరప్ బాగా పీల్చుకొని గులాబ్ జాములు చాలా జ్యూసీగా వస్తాయండి. చూసారు కదా, టూ అవర్స్ తర్వాత ఇలా ఉన్నాయి. మనం ఈ గులాబ్ జాములు చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డేస్కి కూడా చేసుకోవచ్చండి. ముందు రోజే అయినా టూ డేస్ ముందైనా చేసి పెట్టుకోవచ్చు. త్రీ ఫోర్ డేస్ వరకు టేస్ట్ ఏం మారకుండా విడిగా అయినా ఫ్రిడ్జ్లో పెట్టకుండా విడిగా అయినా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.